ముందుగా అందరికీ నమస్కారాలు. మీడియా మిత్రులకి, అదేవిధంగా న్యాయవాదులకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మీడియా మిత్రులకి, న్యాయవాదులకి ఎందుకంటున్నానంటే, న్యాయవాది వృత్తికి మరియు పత్రికలో ఒక విలేకరు స్థానంలో ఉండి ప్రజలకి ఏ సమస్యలు ఉన్నా, దేశవ్యాప్తంగా ఏ సమస్యలు ఉన్నా, ప్రజలకు ఈ సమస్యలు ఈ విధంగా జరుగుతున్నాయి, వాళ్ళకి న్యాయం జరిగే విధంగా ఫైట్ చేసే వ్యక్తి ఒక విలేకరు. అందుకోసమని ఆ విలేకరు ముసుగులో మరియు న్యాయవాది వృత్తి అనే ముసుగులో ఈరోజు అవే సంస్థ గురించి, అవే సంస్థ ఫౌండర్ అయినటువంటి గౌరవనీయులు వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారి గురించి గత నెల రోజుల కిందట మనం దినపత్రిక అనేది తప్పు. ఎందుకంటానంటే అది ఓన్లీ కరపత్రం మాత్రమే. అది దాన్ని నడుపుతున్నటువంటి చెరుకూరి రామాంజనేయులు, నిన్ను మొన్నటి వరకు అన్నా అని సంబోధించా, ఇప్పుడు అన్నా అని సంబోధించాలంటే నాకు నోరు రావడంలే. ఎందుకంటున్నానంటే అవినీతి రహిత సమాజం కోసం అలాంటి అవే సంస్థ అనేది స్థాపించబడింది. అవే సంస్థ నుంచి రాయలసీమలో ఫ్యాక్షనిజం తగ్గించి ఈరోజు ఎవరైతే honest persons, retired IAS, IPS, ఇప్పుడు ప్రజెంట్ జాబ్లో ఉన్నటువంటి జడ్జీలు అయితేనేమి, ప్రతి ఒక్కరికి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరైతే అధికారులు ఉన్నారో ఆనెస్ట్ పర్సన్స్కి గౌరవప్రదంగా సన్మాన కార్యక్రమాలు అయితేనే ఆయన వాళ్ళకి గౌరవం తీసుకొచ్చే విధంగా కార్యక్రమాలు చేస్తూ, అంతేకాకుండా మరి అవే సంస్థలో నిరుపేదలకు సేవా కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు, అంతేకాకోకుండా వికలాంగులకు ట్రైసైకిల్స్ అయితేనేమి, ఇలా చెప్పుకుంటూ పోతే అవే సంస్థలో కొన్ని ఏండ్ల నుంచి అవే సంస్థ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో చేస్తున్నటువంటి అవే సంస్థ గురించి నిన్ను ఎందుకన్నానని, రామాంజనేయులు అనే వ్యక్తిని ఎందుకంటున్నానంటే, నేను ఇంతవరకు మొన్న వరకు అన్నా అన్నా, ఇప్పుడు తమ్ముడు అంటున్నా. ఎందుకు తమ్ముడు? తమ్ముడు రామాంజనేయులు, ఒకసారి ఆలోచించి, ఎందుకంటున్నానంటే తమ్ముడు రామాంజనేయులు అని ఈ విధంగా అవే సంస్థ గురించి తప్పుడు ప్రచారం, ఫాల్స్ అలిగేషన్స్ ఇలాంటివి చేస్తా అంటే నాకు నా మనోభావాలు దెబ్బతిన్నాయి. నేను అవే సంస్థలో జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నా మనోభావాలు దెబ్బతిన్నాయి. అందుకోసమని ఈరోజు మీడియా ముందుకు వచ్చి ఈరోజు ఆ తమ్ముడు రామాంజనేయులు, మనం దినపత్రిక నడుపుతున్నటువంటి రిపోర్టర్ అయినటువంటి రామాంజనేయుల్ని ఈరోజు సిగ్గుపడాల. ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన అవే సంస్థను ఈరోజు మొన్న వరకు ఏమో ప్రభాకర్ చౌదరి గారి గురించి ఏదో పొగుడుతూ పేపర్లో రాశావు. ఈరోజు చూస్తే అవే లాంటి స్వచ్ఛంద సంస్థలు పరిచయం చేసి కోట్లు విలువైన ప్రభుత్వ భూములు స్వాధీనం చేసుకున్నానన్నావు. నీ దగ్గర ఏ ఎవిడెన్స్ ఉన్నాయి తమ్ముడు రామాంజనేయులు? నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉన్నాయి? నేను అడుగుతున్నా, ఈరోజు పత్రికాముఖంగా అడుగుతున్నా నిన్న రామాంజనేయులు అనే వ్యక్తిని. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, నేను ఏమంటున్నానంటే ప్రభాకర్ చౌదరి అనే వ్యక్తి అనంతపురంలో అభివృద్ధి పరిచయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక ప్రభాకర్ చౌదరి గారు. అలాంటి వ్యక్తి కోట్లు భూములు స్వాధీనం చేసుకున్నాడంట. ఎక్కడైనా అనంతపురం అర్బన్లో ఆయన ఉండే నివాసం తప్ప ఎక్కడన్నా భూములు ఉన్నాయేమో. ఏదో శిల్పారామం గురించి కూడా అన్నావంట. నేను ఒకటే చెప్తున్నా, శిల్పారామంలో అతను ఏదో సేవా కార్యక్రమాలు అవి ఏదో మనము ఏదో గ్రీనరీ కావాలా, ఇంకోటి చేయాలా. ఇప్పుడు అది శిల్పారామం అయితే, నేషనల్ పార్క్ అయితేమే అతను డెవలప్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే ప్రభాకర్ చౌదరి గారు. అలాంటి వ్యక్తి గురించి నీ పత్రికలో, నీ మనం కరపత్రంలో ఇలాంటి ఫాల్స్ అలిగేషన్ చేసినటువంటి తమ్ముడు రామాంజనేయులు, నీతో మాట్లాడాలన్నా, నీ గురించి మాట్లాడాలన్నా నాకు సిగ్గేస్తాంది నిన్ను మాట్లాడాలన్నా. తమ్ముడు రామాంజనేయులు, ఇంకా ఏమంటే పత్రికా విలేకరుగా ఉంటూ నువ్వు మా దళిత సోదరులు ఎందుకు కొట్టారో ప్రజలకంతా తెలియజేయాల్సి వస్తుంది రామాంజనేయులు, తమ్ముడు రామాంజనేయులు. అంతేకాకుండా నువ్వు లాయర్ వృత్తి, నువ్వు ఒక అడ్వకేట్, ఒక అడ్వకేట్కి ఎందుకంటే సమస్యలు, ఏ సమస్యలు ఉన్నా నీ ఎవరైనా సాల్వ్ చేయగలుగుతారంటే ఒక అడ్వకేటు న్యాయస్థానం దగ్గరికి వస్తారు. అలాంటి న్యాయవృత్తిలో ఉండి న్యాయవృత్తి కలంకం చేస్తున్నావు ఎందుకు రామాంజనేయులు? నువ్వు నీ తల్లిదండ్రులన్నా నిన్నే తుపున ఎంగిలి మోయరా? నీ తల్లిదండ్రులు కూడా ఎంగిలి మోయరా? వాళ్ళ కడుపున ఎట్లా పుట్టినావో నాకు అర్థమే కావడంలే. ఓ మనిషిగా పుట్టినావు నువ్వు, అసలు అయితే నాకైతే మనిషి మాదిరే కనపడడంలే. తమ్ముడు రామాంజనేయులు, ఒకసారి ఆలోచన చేసుకో తమ్ముడు రామాంజనేయులు, నీకే చెప్తున్నా. నా పేరు కూడా రామాంజనేయులే, నా పేరు కూడా రామాంజనేయులే, చిర్రోళ్ళ రామాంజనేయులు. నా గురించి నీకు తెలుసు. నీ పేరు రామాంజనేయులు, నా పేరు రామాంజనేయులే. నువ్వు ఒకసారి నీకు అద్దంలో పోయి ఒకసారి చూసుకో నీ మగం, ఎంత నిన్ను ప్రజలు ఏ విధంగా విమర్శిస్తున్నారో, ఎంతమంది తూ అని ఉముస్తున్నారో, ఎవరు పత్రికలో కూడా నిన్నే మంచిగా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. అలాంటి పత్రికలో ఉంటూ, న్యాయవాది వృత్తిలో ఉంటూ దానికి న్యాయవాది వృత్తికి కలంకం చేస్తున్నావు, పత్రికా రంగానికి పత్రికా ఒక విలేకరిగా కూడా కలంకం చేస్తున్నావు. అంతేకాకుండా ఒక విలేకరిగా ఉంటూ మున్సిపల్ ఆఫీస్లో అధికారులను బ్లాక్మెయిల్ చేసిండేది తెలియదు అనుకున్నావా రామాంజనేయులు, తమ్ముడు రామాంజనేయులు? అంతేకాకుండా మున్సిపల్ అధికారులకి ఎవరైతే నీకు మాట ఎవరైతే డబ్బులు డిమాండ్ చేస్తావో వాళ్ళు ఈకోకుంటే వాళ్ళ మీద అధికారుల మీద స్టోరీలు మాదిరి నీ మనం కరపత్రంలో చేస్తా అంటాం. తమ్ముడు రామాంజనేయులు, ఒకసారి నీ మనస్సాక్షికి అడుగు, నీ మనస్సాక్షికి నీ తల్లిదండ్రులు, నీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు నిన్ను ఏమనరా? దొంగ సొమ్ము, బ్లాక్మెయిల్ చేసిన సొమ్ముతో న్యాయవాది వృత్తిలో ఉంటూ ఇంత అర్ధమానంగా బతుకుతావని నేను సో నిన్ను మాట్లాడాలన్నా కూడా నాకు అసలు నోటికి పదాలు రావడంలా. ఎందుకంటే నేను అవే సంస్థ నాకు నేర్పిండేది, నాకు అవే సంస్థ అనేది నాకు గౌరవప్రదంగా మర్యాదగా మాట్లాడాలని నాకు అవే సంస్థ అనేది నాకు ఈ సమాజంలో ఏ విధంగా ఎట్లా మాట్లాడాలా, ఎవరితో ఎట్లా మాట్లాడాలా అనేది నాకు నేర్పింది. అది నాకు అడ్డొస్తుంది, అవే సంస్థ అనేది నాకు అడ్డొస్తుంది. అందుకోసమని చెప్తున్నా తమ్ముడు రామాంజనేయులు, నీది అతి తొందరలో నీది కూడా నీ చరిత్ర కూడా బయటికి బిక్తాం తమ్ముడు రామాంజనేయులు. నేను కూడా అతి తొందరలో, ఎందుకంటే అది కూడా అతి తొందరలోనే. నువ్వేదో ప్రభాకర్ చౌదరి గారి గురించి అవినీతి మచ్చలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒకటి ప్రభాకర్ చౌదరి గారని గుర్తుపెట్టుకో తమ్ముడు రామాంజనేయులు. నీకే నువ్వు వినలా. నేను నాలాంటి వ్యక్తి, నిరుపేద కుటుంబంలో ఉన్న వ్యక్తి, ప్రోత్సహించిన వ్యక్తి అవే సంస్థ, దాని ఫౌండర్ వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు. అంతేకాకుండా నువ్వు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తే అతన్ని ఎవరెవరో మహా మహా మేధావులే అతన్ని బ్లాక్మెయిల్ చేస్తే తగ్గని వ్యక్తి. అలాంటి వ్యక్తి నువ్వు బ్లాక్మెయిల్ చేస్తావా? బ్లాక్మెయిల్ చేస్తే మేమేమో ఆయన తగ్గడు, మేము కూడా తగ్గం, అది గుర్తుపెట్టుకో. మనం కరపత్రం నడుపుతున్నటువంటి రామాంజనేయులు. అంతేకాకుండా నీకే ఎవరైనా నిరుపేదలు ఎవరన్నా కాళ్ళు చేతులు ఇరిగి ఇంకోరు ఉంటే అలాంటి వ్యక్తుల్ని తీసుకురా. నువ్వు నీకే అట్లా బ్లాక్మెయిల్ చేస్తే డబ్బులు వేయడు. డబ్బులు అయితే అవే సంస్థ ఫౌండర్ అయినటువంటి వైకుంఠం ప్రభాకర్ చౌదరి గారు ఎవరు నిరుపేదలు తీసుకురా, చదువు లేని వాళ్ళకి చదువు చెప్పిస్తాడు డబ్బు కట్టి. అదేవిధంగా ఎవరు కాలు చేయలేని వాళ్ళకి ట్రై సైకిల్ చూపిస్తాడు. ఎవరన్నా అలాంటి వాళ్ళ నుండి పిలుచుకురా, చూపిస్తా, ఇంకోటి చేస్తాడు ఆయన. నేను కూడా చెప్తా, నా వీళ్ళు బాగాలేరు, వీళ్ళ పరిస్థితి బాగాలేదు, చేస్తారు, న్యాయం చేయండి నా అని. అంతేగాని ఇట్లా బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తే మేము కూడా చూస్తూ ఊరుకోము, అది గుర్తుపెట్టుకో రామాంజనేయులు, తమ్ముడు రామాంజనేయులు, ఒకటి గుర్తుపెట్టుకో. నేను ఇదే చెప్తున్నా, ఈ అతి తొందరలో మేము కూడా లా చట్టం ఏ విధంగా ఉందో ఆ చట్టం ప్రకారమే మేము పోతాం. మేమైతే నిన్ను కొట్టము, తిట్టము, మాకే ఆ సంస్కారం మాకు నేర్పి అవే సంస్థ, ఆ సంస్కారం మాకు ఆ సంస్కారం లేదు. మేము ఏ విధంగా అంటే మంచిగా నిన్ను తిట్టేది అవసరం లే. ఏవైతే చట్ట ప్రకారం ఏదైతే ఉందో ఆ చట్టం ప్రకారమే తీసుకొని పోతాం. నేను న్యాయస్థానంలో కూడా మీకు మొక్కుతున్న, న్యాయవాదులకు అందరికీ మీకు మొక్కుతున్నాను. ఎందుకంటే అతన్ని న్యాయవాదులని వృత్తికే కళంకం తెస్తున్నాడు, అతన్ని బహిష్కరించండి అని న్యాయవాదులకు అందరికీ నమస్కరించి వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.